పరిసర వాస్తు చాలా ముఖ్యమండి. చాలామంది పరిసర వాస్తును పట్టించుకోరు. దీనికి ఉన్న పరిసర వాస్తు ప్రాబ్లం ఏంది అంటే మంచి ఎఫెక్ట్. సౌత్ దిక్కు చూడండి, అన్ని ఫ్లాట్స్ ఉన్నాయి. సౌత్ అనేది రైట్ హ్యాండ్ అండి. చాలా పవర్స్ వస్తాయి. ఇక్కడ ఎన్ని బిల్డింగ్స్ ఉంటే అంత ఎనర్జీ వస్తుంది ఈ ఫ్లాట్కు. ఇటువైపు వెస్ట్ సౌత్ దిక్కు చాలా ఫ్లాట్స్ ఉన్నాయండి. నేను అందరికీ అదే చెప్తాను, సౌత్ దిక్కు ఎక్కువగా ఉండాలి. At the same time west దిక్కు కూడా చూడండి, నైరుతి మూల కూడా వీరికి నైరుతి మూలలో కూడా చాలా ఫ్లాట్స్ ఉన్నాయండి. ఈ నైరుతి మూల చూస్తే ఇటువైపు చూడండి, మొత్తం ఫ్లాట్స్ ఉన్నాయి. నైరుతి అంటే వెస్ట్కు ఉంది, ప్లస్ నైరుతి మూలకుంది, ప్లస్ సౌత్కు ఉంది. అంటే పరిసర వాస్తు పర్ఫెక్ట్గా సూట్ అయిన ఫ్లాట్ అనమాట. అందుకే ఎవరైనా ఫ్లాట్ కొన్నప్పుడు కానీ ఇల్లు కొన్నప్పుడు కానీ సౌత్ దిక్కు ఇల్లులు ఉన్నాయా లేదా చూసుకోండి, వెస్ట్కి ఇల్లులు ఉన్నాయా లేదా చూసుకోండి. సౌత్ అండ్ వెస్ట్కు కొండలు గుట్టలు ఉండాలండి. అంటే ఫ్లాట్ విషయంలో అందరూ ఏమనుకుంటారంటే కాంపౌండ్ ఉంటే సరిపోతుంది కదా అంటే సరిపోదండి. మన రైట్ సైడ్ మనకు ఒక మంచి లీడర్ హ్యాండ్ ఉందనుకోండి, ఎంత ఎనర్జెటిక్గా ఉంటాం. మనకెనుక ఒక పవర్ఫుల్ వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఎంత ఎనర్జెటిక్గా ఉంటాం. ఇది కూడా అంతే, సౌత్ వైపు ఫ్లాట్స్ ఉండాలి. మనది ఎప్పుడు డెడ్ ఎండ్ ఉందనుకోండి, సౌత్ దిక్కు ఫ్లాట్స్ లేకపోతే ఏమవుతుంది అంటే ఎనర్జీ సౌత్కు ఉండదు, వెస్ట్కు ఫ్లాట్స్ లేకపోతే ఎనర్జీ వెస్ట్కు ఉండదు. వీరికి చూస్తే నార్త్ దిక్కు ఒక ఫ్లాట్ మాత్రమే ఉంది చూడండి. ఒక ఇక్కడ నార్త్ దిక్కు చూస్తే ఒకటే ఒకటి ఉందండి నార్త్కు, అదొకటి. దాంతో పోలిస్తే ఇటువైపు విపరీతంగా ఉన్నాయి, కనీసం ఒక పది వరకు ఉన్నాయండి. అటు ఉన్నాయి, వెస్ట్కు ఉన్నాయి, నైరుతి కార్నర్లు ఉన్నాయి. అందుకే ఇది చాలా చాలా మంచి బిట్టు. అంటే మీకు పరిసర వాస్తులో చెప్పేది ఏంటి అంటే ఎక్కడైనా కూడా మీరు ఏదైనా కొన్నప్పుడు సౌత్ దిక్కు బిల్డింగ్స్ ఉన్నాయా లేవో చూసుకోండి, వెస్ట్ దిక్కు బిల్డింగ్స్ ఉన్నాయా లేవో చూసుకోండి. ఈస్ట్కు లేకున్నా పర్వాలేదు, నార్త్కు లేకున్నా పర్వాలేదు. అంటే మన వెనక రైట్ సైడు విపరీతమైన వెయిట్ ఉంటే చాలా పవర్, వెస్ట్ సైడ్ బరువు ఉంటే చాలా పవర్, తూర్పుకు ఉత్తరానికి లేకుంటే మంచిదే. ఇది చూసుకొని మాత్రమే మీరు కొనడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు నేను చూడండి ఒకసారి ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయో ఈ ఏరియా మొత్తం చూడండి. సో ఇట్లా రోడ్ బాగుంది, ఫ్లాట్స్ బాగున్నాయి, ఇట్లా పవర్స్ ఉన్న కాడ తీసుకోవడం వల్ల చాలా ఎనర్జెటిక్గా ఉంటామండి, చాలా ఎనర్జెటిక్గా ఉంటాం. సహజంగా పవర్స్ ఉన్నటువంటి ఏరియా అన్నమాట. చూస్తేనే మనకు తెలిసిపోతుంది. వీరికి చూడండి, ఆ ఈశాన్య దిక్కు చూడండి మీరు, అటువైపు కంప్లీట్ ఖాళీ ఉందండి. అక్కడ గ్రీనరీ ఉంది, ఖాళీ ఉంది, అటు రోడ్డు వెడల్పుగా ఉంది. అవన్నీ చూస్తే ఈశాన్యం అంతా ఖాళీగా ఉండడం వల్ల మంచి ప్లస్ పాయింట్స్. అలాగే సౌత్ తర్వాత వెస్ట్కు నైరుతికి ఫ్లాట్స్ ఉన్నాయి, బరువు వచ్చింది. ఆ ఈశాన్య కారణకు చూడండి ఏమీ లేదండి, ఖాళీగా ఉంది. సో అది కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఓవరాల్గా పరిసర వాస్తు బాగున్న ఫ్లాట్ అంటే ఇది అని ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు.